సో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక పండుగ వాతావరణం ఉంది. ఆయా జిల్లాల్లో ఎలాంటి వాతావరణం ఉందో తెలుసుకునేందుకు జిల్లా రిపోర్టర్లను కూడా ఒకసారి కాంటాక్ట్ చేద్దాము. ఏలూరు వెళదాము. ఏలూరు నుంచి మా ప్రతినిధి రవి అక్కడ ఎలా ఉంది ఈ అయోధ్య ప్రాణప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా ఏం జరుగుతోందో తెలుసుకుందాం. రవి.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా భారీ ఎత్తున కూడా రామాలయాలన్నీ కూడా ముస్తాబైన పరిస్థితి కనిపిస్తుంది. జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల కూడా రామజపం, శ్రీరామ రామ జపం చేస్తున్నారు. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠనంతో మొత్తం కూడా పూజా కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాం ఏలూరులో ధర్మబేరి ప్రాంగణంలో ఇక్కడ పెద్ద ఎత్తున ఈరోజు సాయంత్రం వరకు కూడా హనుమాన్ చాలీసా పారాయణం చేస్తున్నారు. అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నట్టే మొత్తం వీరందరూ కూడా హనుమాన్ భక్తులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. వీరందరూ కూడా రామనామ జపాన్ని ఉదయం నుంచి కూడా జపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇది కేవలం ఏలూరులో మాత్రమే కాదు, మొత్తం అన్ని చోట్ల కూడా చాలా చోట్ల అయితే చాలా స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో కూడా ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
అయోధ్య నుంచి వచ్చేటువంటి ప్రసారాల్లో నేరుగా కూడా చూసేందుకు, రాముణ్ణి ప్రత్యక్షంగా చూసేందుకు, అక్కడికి వెళ్ళి ప్రత్యక్షంగా చూడలేని వాళ్ళందరూ కూడా చూసేందుకు కూడా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి మనతోటి ఈ కార్యక్రమాలను ఎలా నిర్వహిస్తున్నారు ఏంటది కూడా నిర్వాహకులను అడిగి తెలుసుకుందాం. ఎలాంటి కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తున్నారండి?
ఇవాళ అయోధ్య రాముడికి ఉడతా భక్తితో పొద్దున్నే హనుమాన్ చాలీసా, తర్వాత 10,000 మందికి అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షంతల వితరణ, తీర్థప్రసాదాలు, సాయంకాలం ప్రజా దర్బార్, శ్రీరామ దర్బార్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో సహస్ర దీపాలంకరణ, పుష్ప యాగం చేయటం జరుగుతుంది.
ఓకే, మీరు ఎక్కడెక్కడ హనుమాన్ చాలీసాలు చేశారు ఇప్పటివరకు? ఈ రోజు కార్యక్రమం ఏంటి?
ఈరోజు అయోధ్య బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా, ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా నారా శేషు గారి ఆధ్వర్యంలో చక్కటి హనుమాన్ చాలీసా పారాయణ చేయడానికి మాకు చక్కటి అవకాశం కల్పించారు. వారికి మన హృదయపూర్వక ధన్యవాదాలు.
అంటే ఎలాంటివి చేస్తారండి ఇక్కడ ప్రోగ్రామ్?
ఇప్పుడు హనుమాన్ చాలీసా పారాయణం ఇప్పుడు జరుగుతుంది సార్, మధ్యాహ్నం వరకు ఉంటుంది. అక్కడ నుంచి అలాగే అక్షంతలో వితరణ జరుగుతుంది. రామదర్బార్ ఈవినింగ్ కార్యక్రమం ఉంటుంది సార్.
ఓకే, ఇది మనం చూస్తే ఓవరాల్గా మొత్తం అంతా కూడా ప్రతి చోట కూడా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. శ్రీరామ జపం చేస్తూ ఉన్నారు, హనుమాన్ చాలీసా పఠనాలు చేస్తూ ఉన్నారు. ప్రతి చోట కూడా ప్రత్యేకంగా అయితే హనుమాన్ భక్తులు, ఆంజనేయ స్వామి భక్తులు అందరూ కూడా పెద్ద ఎత్తున గ్రామాల్లో పురవీధుల్లో కూడా తిరుగుతూ రామనామ జపం చేస్తూ అన్ని రామాలయాల్లో కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేసేందుకు కూడా నిర్వాహకులు ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా రామాలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. చాలా చోట్ల కూడా ఎల్ఈడి స్క్రీన్లు, ఎల్సిడి స్క్రీన్లు కూడా ఏర్పాటు చేసి అయోధ్య నుంచి జరిగేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రత్యేకంగా కూడా చూసేందుకు కూడా వీక్షకులకు ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం అందరి చోట్ల అన్ని ప్రతి ఇంట్లో కూడా ఈరోజు బాలరాముణ్ణి అయోధ్యలో ప్రతిష్ఠించేటటువంటి కార్యక్రమం పూర్తి కూడా ఒక ఆధ్యాత్మిక వాతావరణంలో, పండుగ వాతావరణంలో జరిపించుకుని కూడా ఏర్పాట్లు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
రైట్.
Over to studio.